వెల్కమ్ టు టుయట్ వాయిజాగ్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎమ్మెల్సీ గాది శ్రీనివాసుల నాయుడికి ఘన సన్మానం జరిగింది గతంలో కూడా ఇతను ఎమ్మెల్సీగా గెలిచినప్పుడు నర్సీపట్నంలోనే ప్రధానంగా మొట్టమొదటిసారి భారీ ఊరేగింపుతో ఇతను సన్మానం చేశారు అదే ఆనవాయితీగా మర్లా ఎమ్ఎల్స్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత భారీ కేంద్ర జిల్లాలో నర్సింగ్ పిఆర్టీఓ ఉత్తరాంధ్ర జిల్లాల కన్వీనర్ డి గోపీనాథ్ ఈనాథ ధ్వనిడు అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు ఊరేగించి సంబంధించి ఓపెన్ టాప్ జీపును ప్రత్యేకంగా అలంకరించారు సుమారు వంద కంటే ఎక్కువ బైకులను ర్యాలీగా ఏర్పాటు చేసి ర్యాలీగా నర్సీపట్నంలో ఉన్నటువంటి క్లబ్కు ఈయన్ని ప్రత్యేకించి తీసుకొని వచ్చారు ఉపాధ్యాయులు దీంతోపాటు మహిళా ఉపాధ్యాయులు కూడా అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు అదేవిధంగా ఈయనకు స్వాగతం చెప్పేందుకు అనేక రకాలను ఏర్పాట్లను కూడా చేశారు పిఆర్టీయు నాయకులు గోపీనాథ్ వివిధ మండలాల నుంచి గొలగొండ నుండి పిఆర్టీయు అధ్యక్ష కార్యదర్శులు శ్రీరామూర్తి రమణమూర్తి మాకూర్పాల నుండి త్రిమూర్తులు రాము కోటవట్ల నుండి అబ్దుల్లా ప్రతాప్ డేవిడ్ రోలగుంట నుండి సూర్యనారాయణ చంద్రశేఖర్ రావి నుండి ప్రకాశు రాజశేఖర్ పాయికురాపేట నుండి ప్రకాశు హరికృష్ణ ఎస్రేవరం మండలం నుండి వీరభద్రరావు నాయకులు రావు నూకరాజు విశ్వేశ్వరరావు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు అయితే ఇటీవల కోటవట్ల మండల కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి నాయకులు అనేక రకాల కేరింతలు కొడుతూ గాద శ్రీనివాసనాయుడిదే గెలుపు అంటూ మరి వారు ముందుగానే చెప్పి గెలిపించుకున్న ఘనత అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది ఆ వివరాలను కూడా ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం అయితే నర్సీపట్నంలో జరిగిన కార్యక్రమానికి భారీ స్పందన లభించింది ఆ వివరాలు ఇప్పుడు మీకు తెలియజేసే ముందు కేజీబీ నుండి స్పెషల్ ఆఫీసర్లు అందరూ కూడా అదేవిధంగా ఐటీడీఏ పరిధిలో పనిచేస్తున్నారు సిఆర్పిలు వివిధ కేటగిరీలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రత్యేకించి వినతపత్రాల నుంచి తమ సమస్యలు పరిష్కరించాలంటూ భారీగా తరలివచ్చి ఆయన్ను మరి జన సందోహంతో ముంతె ముంచెత్తారు ఇప్పుడు కోటవోట్ల మండలంలో ఇటీవల వారు మాటలు మా మా నాయకుడు నాయకుడు గాదే గాదే మాదే మిత్రులారా మరి మొన్న జరిగిన ఉత్తరాంధ్ర ప్రజా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి నాయుడు గారి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి మేనేజ్మెంట్ వారికి మరి పిఐటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం మిత్రులారా మరి ఎన్నికల ముందు మన నాయుడి గారికి ఆమె ఇవ్వడం జరిగింది తప్పనిసరిగా ఉత్తరాంధ్రలో ఉమ్మడి విశాఖ జిల్లా తరఫున మీకు మెజార్టీ ఇస్తామని చెప్పి మరి ఇవ్వడం మాట ఇవ్వడం ఆ మాట మీ అందరూ కూడా నిలబెట్టడానికి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే మరి ఓటింగ్ విషయంలో కానీ కౌంటింగ్లో క్లియర్గా మన విశాఖ జిల్లా ఏ విధంగా పనిచేసిందో చాలామందికి సుభూతమైంది ఎందుకంటే మన అనకాపాలి కానీ ఏస్ కానీ వైజాగ్ కానీ మంచి మెజార్టీ ఇచ్చి అని చెప్పి చాలామంది ఈరోజు మనందరినీ కూడా అభినందిస్తున్నారు మరి చిన్నప్పుడు ఎంతో చక్కగా అభినయం చేశారు వారందరం కూడా నా ఉదయపూర్వక ఆశిస్తు మిత్రులరా మరి ఈరోజు ఈరోజు ఈ గౌరవం మనకి దక్కిందంటే దానికి కారణం మీరందరూ కూడా శ్రీనివాసరాయుడు అనే వ్యక్తి మా సొంత మనిషి మా కుటుంబ సభ్యుడు ఈ ప్రాంతవాసి అని మీరందరూ కూడా గట్టిగా నా మీద ఈ రాష్ట్ర ఉపాధ్యాయ లోకానికి ఈ ప్రాంతం నుంచి నేను ఎమ్మెల్సీగా ఎన్నికై మేలు చేస్తాననే నమ్మకంతో మీరందరూ కూడా సంఘాలకు అతీతంగా మీకున్న పరిచయాలకు అతీతంగా మరి పేరు పేరున అందరూ కూడా కష్టపడి పనిచేసి నా గెలుపుకి మీరందరూ కూడా దోహదపడి ఈరోజు రోజు గౌరవాన్ని దక్కించారు మరి గౌరవం దక్కించిన మీ అందరికీ కూడా పేరు పేరున సరస్సు వచ్చిన బాధాబంధనాలు తెలియజేసుకుంటూ మీకు ఎప్పుడు కూడా నేను అనుపడి ఉంటాను తప్పనిసరిగా అన్ని మేనేజ్మెంట్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మనవన్నీ కూడా ఒకటి ఒకటిగా పరిష్కారం చేసి మరి గత పన్నెండు సంవత్సరాలు నా పనితీరు మధ్యలో ఆరు సంవత్సరాలు ఉన్న ల్యాబ్సెస్ కలిపి కవర్ చేసినట్టుగా ఈ నష్టాన్ని భర్తీ చేసినట్టుగా ఈ ఆరు సంవత్సరాల్లో రెట్టించిన ఉత్సాహంతో మరి నేను అన్ని పనులు చేసి మరి మీ రుణం తీర్చుకుంటానని పేరు పేరున నేను అందరికీ కూడా బాగా చేసుకుంటూ మరి ఈ కార్యక్రమం నిర్మించినటువంటి మరి మా గోపినాథ్ మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీరు కూడా ఈ సమయం అయినప్పటికీ కూడా